అనగనగా ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. ఆ తోడేలు అడవిలో చిన్న చితక జంతువుల్ని చంపి తినేసేదన్నమాట. సహజంగా క్రూర జంతువే కదా. అయితే దానికి ఆహారం దొరకలేనప్పుడు సమీపంలో ఉన్న ఒక గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో మేకల మందలోంచి ఒక్కొక్క మేకని అది తీసుకురావడం, దాన్ని అడవిలోకి తెచ్చుకుని చంపి తినేసేదన్నమాట. ఇలా జరుగుతూ ఉండేది. అయితే ఇది చేసే పనులు ఎవరో చూడలేదేమో అని అనుకుంది, కానీ ఒక కోతి మాత్రం జాగ్రత్తగా గమనిస్తూ ఉండేదంట. అయితే అలా చూడగా చూడగా ఒకరోజు ఆ తోడేలుకి తోడేలుతో మాట్లాడే అవకాశం ఈ కోతికి వచ్చిందనమాట. అప్పుడు తోడేలుతో చెప్తుంది ఈ కోతి, నువ్వు చేసే పనులన్నీ నేను చూస్తున్నాను, చాలా నైపుణ్యంగా ఎలా నువ్వు వాటిని తస్కరించి ఆ గ్రామంలోంచి ఆ మేకల్ని తెచ్చుకుంటున్నావో నాకు తెలియట్లేదు అని చెప్పేసానని దాన్ని పొగట్టం మొదలుపెట్టిందంట. అలా మొదలుపెట్టి, నీ పనితనాన్ని నేను చూడాలనుకుంటున్నా, ఈసారి వెళ్ళేటప్పుడు నన్ను కూడా పిలవ్వా అని చెప్పి చెప్పిందంట. సో ఈ క్రమంలో వీటి మధ్య ఒక మంచి స్నేహం అనేది, సాంగత్యం అనేది రావడం జరిగింది. అప్పుడు ఓకే, ఇది అడవిలో జంతువులను వేటాడటానికి ప్రయత్నిస్తే ఏ జంతువు కూడా దొరకలేదన్నమాట. తోడేలుకి బాగా ఆకలి ఎక్కువైపోయింది. ఆకలితో నకనకలాడుతూ సరే మాటు వేసి ఉంచి చీకటి పడిన తర్వాత మేకల మంద దగ్గరికి వెళ్ళాలి అని అనుకుందనమాట. ఈలోపు ఆ గ్రామస్తులు కూడా అడపదడప మా గ్రామంలో మేకలు ఎలా మిస్ అవుతున్నాయి అని చెప్పి తెలుసుకోవాలని అనుకున్నారు. అసలు ఇది ఎవరు చేస్తున్నారు చూడాలనుకుని కొంతమంది యువకులు ఒక్కొక్క దిక్కున వాళ్ళు కాపలా కాయడం మొదలుపెట్టారనమాట. వెంటనే ఆ తోడేలు వెళ్ళేటప్పుడు కోతి చెప్పిన ఈ మాటలు గుర్తొచ్చి, నేను ఈరోజు మేకల మంద దగ్గరికి వెళ్తున్నా, నువ్వు కూడా వస్తావంటే, ఓహో ఈ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నా, బ్రహ్మాండంగా వస్తాను అని చెప్పి చెప్పిందంట. అలా చెప్పిన తర్వాత కోతిని తీసుకుని తోడేలు ఆ గ్రామంలోకి ప్రవేశించింది. వెంటనే మేకల మంద దగ్గరికి ఇలా వెళ్ళాలి, ఇలా చెయ్యాలి అని చెప్పి చెప్తూ, ఇలా పట్టుకుని మనం ఇలా చేయాలి, నువ్వు కూడా నాకు సాయం చేయని చెప్పేసానంటే ఆ కోతి కూడా తోడేలతో పాటు ఆ మేకలు ఉండేటటువంటి ఆ పాక దగ్గరికి వెళ్ళిందంట. ఓహో ఇదా సంగతి, మన మేకలు కనిపించకపోవడానికి కారణం ఇవన్నమాట అని చెప్పి యువకులు పెద్ద పెద్ద కర్రలు తీసుకుని బడిత పూజ చేశారు. తోడేళ్ళని పిచ్చగొట్టుడు కొట్టారు. అదేవిధంగా కోతిని కూడా కొట్టిన చోట కొట్టకుండా కొట్టారు. కోతి అరుస్తుంది, ఏ నేనేం చేయలేదు, ఇదంతా తోడేలు చేసింది, నేను చూడటానికే వచ్చాను, నేనేమి చేయలేదు అని అంటే, చన్నోర్ముయ్, అది పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంది, పనికి మాలిన పనులన్నీ, నువ్వు కూడా అదే చేయడానికి వచ్చావో లేదా సాయం చేయడానికి వచ్చావో మాకేం తెలుసు, నువ్వు వచ్చావు కాబట్టి తనతో పాటు నువ్వు కూడా దొంగవే, నువ్వు కూడా నేరస్తురాలివే అని చెప్పి మరింత ఎక్కువ కొట్టడం మొదలుపెట్టారంట. At the end of the day ఈ స్టోరీ వెనకాల ఉన్న మోరల్ ఏంటి అని అంటే, చెడు సావాసాలు పడితే నువ్వు కూడా చెడ్డవాడివే అవుతావు లేదా చెడ్డదానివే అవుతావు. కాబట్టి ఎప్పుడూ మంచివారితో స్నేహం చేయండి, చెడ్డవారితో చూసింత జాగ్రత్తగా ఉండండి. మీకు అనిపించవచ్చు ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు, పరిస్థితులు తగినట్టుగా అందరూ మంచోళ్ళే అందరూ చెడ్డోళ్ళే, పరిస్థితుల ప్రభావం వల్ల మాత్రం వాళ్ళు అలా తయారవుతారని. కానీ ఒక్కసారి దెబ్బతిన్న తర్వాత రెండోసారి జాగ్రత్తగా ఉండటం అనేది మనకు ఉండాల్సిన లక్షణం. లేదంటే మోసపోతావు, నీ కర్మ.